Jahangir bath tub. ఈ జహంగీర్ ఈ బాత్ టబ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఢిల్లీలో ఉన్నటువంటి ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్ అయితే చూశారు. ఇప్పుడు అదే ఏరియాలో ఉన్నటువంటి the beautiful fort red ఫోర్ట్ని చూస్తున్నారు. అద్భుతమైనటువంటి రెడ్ ఫోర్ట్ ఇది. మనం రెడ్ ఫోర్ట్ లోనికి అయితే వెళ్తున్నాం. జస్ట్ చూస్తున్నా, చాలా మంది ఫారినర్స్ అయితే ఈ రెడ్ ఫోర్ట్ చూడడానికి అయితే వచ్చారు. దేశం నలుమూలల నుంచి కూడా ఈ రెడ్ ఫోర్ట్ చూడడానికి చాలా మంది వస్తారు ఇక్కడికి. మీరు చూడొచ్చు, అతి ఎత్తైనటువంటి ఈ గోడ ఇటుకలతోనే కట్టారు. కాకపోతే అతి పురాతనమైన చాలా సన్నమైనటువంటి ఇటుకలు ఉంటాయి ఇక్కడ. చూడొచ్చు, మీరు చూస్తున్నారు ఇక్కడ రెడ్ ఫోర్ట్ ఇది. మీరు చూడండి, ఇదంతా ఈ ఈ రహదారికి ఇరువైపులా కూడా చాలా అద్భుతమైనటువంటి ఎత్తైనటువంటి గోడలు. ఇది బ్రిటిష్ కాలం నాటి ఈ ఫోర్ట్ కాబట్టి వాళ్ళు చాలా కట్టుదిట్టంగా ఆ కట్టారని అయితే మాత్రం చెప్పొచ్చు. విజిటర్స్ అయితే చాలా మంది రావడం జరుగుతుంది. ఇక్కడ బేబీ కేర్ రూమ్ చూస్తున్నారు. లేడీస్ పిల్లలకి పాలిచ్చే ఏరియా అన్నమాట ఇది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండేందుకు ఇక్కడ చేస్తున్నటువంటి ఈ ఒక మంచి ఏర్పాటు అని కూడా చెప్పుకోవచ్చు. ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఒక పెద్ద ఒక కోటలా ఉంది, మీరు చూడొచ్చు. అది ఎంత అద్భుతంగా ఉందో చూడండి. దగ్గరికి వెళ్ళైతే మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. అది ఇది ఎంత అద్భుతంగా ఉందో ఇది కోట. ఇదంతా కూడా చాలా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి అనేది మాత్రం మనం చెప్పుకోవచ్చు. లోన్కి వెళ్దాం. దీని ఇక్కడికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చి ఆ వాళ్ళు అనుభవం తెలుసుకుంటున్నారు. అతి పురాతనమైనటువంటి ఇలాంటి కట్టడాలన్నీ కూడా చూసి వాటి గురించి తెలుసుకుంటే మనం ఇంకా మన భావితరాలకు కూడా మనం ఈ తాలూకు విశిష్టతలన్నీ తెలియజేయొచ్చని నేను కూడా ఆశిస్తున్నాను. ఈ కోటలోకి రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక ఫారినర్స్ అయినా సరే, Hindu excuse me madam, foreigners అయినా సరే ఆ శారీలో ఒక శారీ కట్టుబడితో ఉండి మన హిందూ సాంప్రదాయాన్ని ప్రపంచ నలుమూల కూడా తెలియజేస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందో ఈ ఇది. ఇక్కడ పెద్ద పెద్ద సభలు అవుతుంటాయి అనేసి చెప్తుంటున్నారు, ఇక్కడ గైడ్స్ చేత చెప్తున్నారు. ఒకసారి ఆ మొత్తం టోటల్ ఓవర్ లుక్ అయితే చూద్దాం. ఎంతో అందమైనటువంటి మంచి ఆకృతితో యాజ్ ఏ పిల్లర్కి ఏ పిల్లర్ అయినా సరే మొత్తం ఒకే రీతితో ఉంటాయి అన్నీ కూడా మీరు చూడొచ్చు. ప్రతి స్తంభం కూడా ఒకే యాంగిల్తో, ఒకే హైట్తో, ఒకే ఆర్కిటెక్ట్తో సూపర్గా అయితే నిర్మించడం జరిగింది. నేను ఈ ఈ వీడియోకి అయితే మైక్ అయితే యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. రిస్ట్రిక్షన్స్ వల్ల మైక్స్ కానీ ఏది కూడా ఎలవ్ అయితే లేదు, కెమెరా కానీ లేదు, ఓన్లీ ఫోన్ మాత్రమే ఎలవ్ చేస్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి ఈ ఏరియా చాలా బాగుంది. రెడ్ ఫోర్ట్లో ఇది ఒక భాగం, దివాన్ ఐ కహాస్ అని. మనం మీదకైతే వెళ్దాం, చాలా మంది వెళ్తున్నారు. ఈ మెట్ల మార్గం గుండా మీదకైతే వెళ్ళాలి. మీదకి వచ్చిన తర్వాత ఇలా ఉంది మీదంతానా మీరు చూస్తున్నారు. నాకు తెలిసి ఇవి ఏదో ప్రతి ఒక గదిలా ఉంది. నాకు తెలిసి ఇది కారాగారం అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు అన్నీ కూడా చాలా హెవీ తలుపులతోని తాళాలు వేసి చాలా ఉన్నాయి. కాబట్టి దీన్ని మనం కారాగారం అనుకోవచ్చు రెడ్ ఫోర్ట్లో, లేదా అంటే ఇంకేమైనా సంపదని ఉంచి వాళ్ళు అందులోని ఉంచే ఏరియా అనుకోవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఇటువైపు కూడా చూద్దాం. తర్వాత మనం ఇందాకలా చూసినటువంటి తాజ్మహల్ అయితే ఇక్కడి నుంచి రెడ్ ఫోర్ట్ నుంచి కనపడుతుంది అయితే చెప్తున్నారు. మనం ఇందాక చూసాం పెన్నా నది. మీరు అక్కడ చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ మీకు కనపడుతుంటా అనుకుంటాను అంటున్నాను. ఆ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, అది పెన్నా నది. పెన్నా నది నుంచి మీరు చూస్తే తాజ్మహల్ చూడండి, తాజ్మహల్ కనపడుతుంది. ఇక్కడి నుంచి తాజ్మహల్ కనపడుతుంది. మీద నుంచి ఎంత అద్భుతంగా కనపడుతుంది ఇది. మనం అనుకోవచ్చు మనం ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో అయితే లేవండి, ఫారినర్స్ వచ్చి ఇక్కడ చూసే విధంగా మనమైతే ఇండియాలోని, ఢిల్లీలోని, ఆగ్రాలోనే ఉన్నాం. అంటే ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్, ఎంత అద్భుతమైనటువంటి ప్లేస్ అయితే మాత్రం మీరు ఎవరైనా ఆగ్రా వస్తే మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు. తాజ్మహల్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే అయితే మాత్రం ఈ రెడ్ ఫోర్ట్ ఉంది. అద్భుతమైనటువంటి ఒక ఇవన్నీ కూడా అతి పురాతన కట్టడాలు. ఇప్పుడైతే not possible. అప్పుడు నాగరికత లేని రోజుల్లో, టెక్నాలజీ లేని రోజుల్లో ఎంత అద్భుతమైనటువంటి చరిత్రలు సృష్టించే ఇలాంటి కట్టడాలు కట్టారంటే అది చాలా గ్రేట్. ఒక పెద్ద బావి మీరు చూడొచ్చు, కింద అండర్గ్రౌండ్ మీ అందరికి కనిపిస్తుంటే ఎంత పెద్ద బావి ఉందో. ఇప్పుడు రెడ్ ఫోర్ట్లోని మనం మరో ఏరియాకి వెళ్ళబోతున్నాం. మీరు చూస్తున్నారు కదా, రెడ్ ఫోర్ట్లో ఒక మరో బ్యూటిఫుల్ ప్లేస్కి మనం వెళ్ళబోతున్నాం. అద్భుతమైనటువంటి ఫోర్ట్ మీరు చూస్తున్నారు. చూడండి, ఇక్కడికి రాలేని వారి కోసం అయితే మాత్రం నేను ఎక్స్పెషల్గా వాళ్ళు వచ్చి ఇక్కడికి చూసేటట్టు నేను ఇక్కడ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియోస్లో వాయిస్ అయితే సరిగ్గా రాకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడికైతే పర్మిషన్స్ అయితే లేవు, మైక్ పర్మిషన్స్ కానీ ఎటువంటి పర్మిషన్స్ అయితే లేవు. కాబట్టి ఫోన్లో వచ్చిన ఆడియోనే మీరు నేను కూడా అడ్జస్ట్ అవ్వాలి. సో ఇప్పుడు మనం ఈ ఈ ఫోర్ట్లోకి ఎంట్రీ అవుతున్నాం. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఫోర్ట్. చూడండి, ఇక్కడ చూసారా చెక్క ఎంత హెవీ ఉంది, చాలా బలమైనటువంటి.
వావ్, చూసారా ఎంత బ్యూటిఫుల్గా అయితే మాత్రం ఇక్కడ ఉంది. ఎప్పుడు చూడనటువంటి, కన్నీ విరి ఎరుగనటువంటి ఒక మార్వలెస్ డిజైన్స్తో ఈరోజు ఈ రెడ్ ఫోర్ట్ని షూట్ చేయడం, సో నాకు ఆ రెడ్ షో రెడ్ ఫోర్ట్ని మీకు చూపించడం నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాను. అవకాశం ఉండి మనం ఇక్కడికి వెళ్ళగలము అనుకుంటే డెఫినెట్గా ప్రతి ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మాత్రం ఇదని మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ఒకసారి చూద్దాం. చూసారా ఎంత అద్భుతంగా ఉందో అసలు, ఎలా కట్టారు దీన్ని, ఎలా నిర్మించారని కూడా మనం ఊహకి అందని ప్రశ్నలుగా మిగిలిపోవాలే తప్ప సమాధానం అయితే దొరికే అవకాశం అయితే లేదు. ఇందులో హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా చెప్తున్నాను. ఈ వీటిని ఎలా నిర్మించారు, ఎలా నిర్మించగలిగారు, ఇలాంటి అద్భుతమైనటువంటి కట్టడం ఎలా కట్టారు అనేది ఒక ప్రశ్నగా మిగిలిపోవాలే తప్ప దీనికి అయితే సమాధానం అయితే చాలామంది దగ్గర దొరకదు. అంత అపురూపమైనటువంటి అపూర్వమైనటువంటి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఒక ప్రతి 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 ఒక్క పార్ట్ కూడా ఒక అద్భుతం. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ప్రతిదీ కూడా. ఒకసారి ఈ స్తంభాలు చూద్దాం మనం. ఈ స్తంభాలు చూడండి, అసలు నిజంగా మరొక్క స్టెప్ ముందుకు వచ్చి ఈ రెడ్ ఫోర్ట్ మీదకైతే రావడం జరిగింది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి ఈ కట్టడం. నిజంగా అలనాటి ఆ ఆనాటి ఈ మాటలైతే లేదు, ఇక్కడ మాటలు లేని ఒక ఈ రెడ్ ఫోర్ట్ అందాలు. భారీ ప్రహరీ గోడ అంటారు దీన్ని. ఈ ప్రహరీ గోడ నుంచి అలాగ మీరు చూస్తుంటే తాజ్మహల్ అయితే మీకు కనిపిస్తుంది. జహంగీర్ బాత్ టబ్. ఈ జహంగీర్ ఈ బాత్ టబ్ రాతితో నిర్మితమైనటువంటి ఈ బాత్ టబ్లోనే స్నానం చేసేవారు. చూడండి ఇది బాత్ టబ్. ఇది మెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఇలా మెట్లు ఎక్కి ఈ మెట్ల నుంచి ఇందులో స్నానం చేసేవారని.